నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు అసెంబ్లీ పార్టీ కన్వీనర్ శ్రీ కోలా ఆనంద్ గారు తన పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ లేకుంటే అడ్డుకోవడం తథ్యం. తిరుమల లడ్డు ప్రసాదాలను అపవిత్రం చేసి తిరుమల పవిత్రతను దెబ్బతీసిన జగన్ రెడ్డి తిరుమల కొండకు వెళ్లి శ్రీవారిని దర్శించుకోవడానికి అతను అనర్హుడు అన్నారు. ఆయన గరుడ సర్కిల్ వద్ద డిక్లరేషన్ ఇచ్చిన తరువాతే తిరుమలకు వెళ్లి స్వామిని దర్శించుకోవాలని డిమాండ్ చేశారు.
పోతే మాత్రం ఈ రాష్ట్రంలో చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. నువ్వు తిరిగి తిరిగి మళ్ళీ వెళ్ళవు, దీనికి ఎలాంటి సందేహం లేదు. తిరిగి నీవు వెళ్ళే పరిస్థితే లేదు. అసలు ఇతని దగ్గర ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నట్టు మా కుటుంబ ప్రభుత్వము కిందనే డిక్లరేషన్ తీసుకోవాలి. చెక్ పోస్ట్ కార్డును, అలిపిరి టోల్ గేట్ కార్డును, లేకపోతే ఆయన నడిస్తే నడిచేదైతే లేదు, అనుమతి లేదు. అలిపిరి టోల్ ప్లాజా దగ్గరనే, టోల్ గేట్ దగ్గరనే అతని మీద అతనికి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాకనే అనుమతి ఇవ్వాలని చెప్పి నేను కూడా ఈరోజు పత్రికా మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లా ఈకపోతే మాత్రం అతను కొండ మీదకి జీవితంలో అనుమతి ఉండకూడదని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
అన్న, భూమన కరుణాకర్ రెడ్డి అఖిలాండం మీద ప్రమాణం చేశారు. దాన్ని ఏ విధంగా పరిగణించారు?
అది ఆయన అలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారు తప్పు జరిగిందని, తప్పు జరిగిపోయిందని గగ్గోలు పెడతా ఉంటే మీరు అఖిలాండం దగ్గరకు వచ్చి కర్పూరం వెలిగించేందుకు పాపాలు ఇవన్నీ చేయకూడదు. కలియుగ దైవం ముందు నిలుచుకొని మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతుంది మీరే చెప్పుకుంటే ఎలా? ఎలా ఇది ఎలా చూడాలి మిమ్మల్ని? ఏ ఉద్దేశంతో చూడాలి? దీంట్లో భూమన కరుణాకర్ రెడ్డి గారైనా, వైవి సుబ్బారెడ్డి గారైనా, అధర్మారెడ్డి అయినా అందరూ సూత్రధారులే, పాత్రధారులు. మీరు మీ తప్పులు ఊరికే వెంకటేశ్వర స్వామి ముసుగేసుకొని మీరు తప్పుడు ఆటలు ఆడేశారు, తప్పుడు చేష్టలు చేశారు, దుర్మార్గాలు చేశారు కొండ మీద. ఖచ్చితంగా వెలుగులో వస్తాయి. నేను అప్పుడే చెప్పాను, చాలాసార్లు పత్రికల ద్వారా దొరుకుతారు ఈ దొంగలు, దుర్మార్గాలు చేస్తారని చెప్పాను, దొరికారు. ఖచ్చితంగా మిమ్మల్ని కలియుగ దైవం ఎప్పటికి కూడా సరే ఎవరిని వదలరు వెంకటేశ్వర స్వామి, గుర్తుపెట్టుకోవాలి. పోనీ మీరు వచ్చి అసత్యాలు చేస్తే కొండ మీద ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తాను. జనాలు మిమ్మల్ని చెప్తున్నాం మేము ప్రజలు ఇంకా కూడా మేము చాలా ఓపికతో ఉన్నాం, చాలా ఓపికతో ఉన్నాం. మా ఓపిక నశించలేకుండా మీరు పద్ధతులు మార్చుకొని తప్పు జరిగింది ఒప్పుకోండి, ప్రజలు అప్పటికైనా మిమ్మల్ని క్షమిస్తారని చెప్పి తెలియదు.
ఆయన అలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారు తప్పు జరిగిందని, తప్పు జరిగిపోయిందని గగ్గోలు పెడతా ఉంటే మీరు అఖిలాండం దగ్గరకు వచ్చి కర్పూరం వెలిగించి ఎందుకు పాపాలు ఇవన్నీ చేయకూడదు. కలియుగ దైవం ముందు నిలుచుకొని మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతుంది మీరే చెప్పుకుంటే ఎలా? ఎలా ఇది? ఎలా చూడాలి మిమ్మల్ని? ఏ ఉద్దేశంతో చూడాలి? దీంట్లో భూమన కరుణాకర్ రెడ్డి గారైనా, వైవి సుబ్బారెడ్డి గారైనా, అధర్మారెడ్డి అయినా అందరూ సూత్రధారులే, పాత్రధారులే. మీరు మీ తప్పులు ఊరికే వెంకటేశ్వర స్వామి ముసుగేసుకొని మీరు తప్పుడు ఆటలు ఆడేశారు, తప్పుడు చేష్టలు చేశారు, దుర్మార్గాలు చేశారు కొండ మీద. ఖచ్చితంగా వెలుగులో వస్తాయి. నేను అప్పుడే చెప్పాను, చాలాసార్లు పత్రికల ద్వారా దొరకతారు ఈ దొంగలు, దుర్మార్గాలు చేస్తారని చెప్పాను, దొరికారు. ఖచ్చితంగా మిమ్మల్ని కలియుగ దైవం ఎప్పటికి కూడా సరే ఎవరిని వదలరు వెంకటేశ్వర స్వామి, ఇది గుర్తుపెట్టుకోవాలి. పోను మీరు వచ్చి అసత్యాలు చేస్తే కొండ మీద ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాను.